Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సీజనల్గా లభించే పండ్లు కూరగాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాంటి వాటిల్లో ఆకాకరకాయలు ఒకటి. వీటిని ఎక్కువగా అటవీ ప్రాంతంలో పండిస్తారు. వీటి ధర కాస్త ఎక్కువగానే ఉన్నప్పటికీ ఇది మన ఆరోగ్యానికి చేసే మేలు ముందు ధర పెద్ద సమస్య కానే కాదు. వీటిల్లో క్యాలరీలు తక్కువ, పీచు పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో ఉంటాయి. వర్షాకాలంలో విరివిగా లభించే వీటిని తరచుగా తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు, వివిధ అలర్జీలు కూడా దూరం అవుతాయి. ఆకాకరకాయ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వీటిల్లో లభించే విటమిన్ సి ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. ఆకాకరకాయ కూర తినడం వల్ల మలబద్ధకం సమస్య కూడా దూరం అవుతుంది. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తాయి. ఆకాకరకాయల్లో ఉండే ఫోలేట్ల వల్ల శరీరంలో కొత్త కణాలు వృద్ధి చెందుతాయి. ఇవి గర్భస్థ శిశువు ఎదుగుదలకు కూడా ఉపయోగపడతాయి. క్యాన్సర్ బారిన పడకుండా అడ్డుకుంటుంది. ఆకాకరకాయలో సమృద్ధిగా లభించే ఫ్లవనాయిడ్లు వయసు పెరగడం వల్ల వచ్చే ముడతలను తగ్గించి చర్మాన్ని ఆరోగ్యవంతంగా చేస్తుంది. ఇక ఈ ఆకాకరకాయలను వానాకాలంలో తీసుకోవడం వల్ల వైరల్ ఇన్ఫెక్షన్ల నుండి దూరంగా ఉండవచ్చు. అంతేకాకుండా ఊబకాయంకు సంబంధించిన ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నవారు వీటిని తీసుకుంటే ఈ సమస్య నుండి దూరంగా ఉండవచ్చు. కాబట్టి ఇవి దొరికినప్పుడు వదలకుండా వీటిని మీ డైట్లో చేర్చుకోవడం మంచిది. విన్నారుగా ఫ్రెండ్స్, సీజనల్గా దొరికే ఆకాకరకాయల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మరి మీరు కూడా మీ డైట్లో తప్పకుండా చేర్చుకొని ఈ ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.